రెండవ ప్రశ్న, బొట్టు అనేది ఎలా పెట్టుకోవాలి? గుండ్రంగానా, నిలువుగానా, అడ్డంగానా? అలాంటి అలాగే ఎన్ ఏ పదార్థంతో పెట్టుకోవాలి? దీని గురించి వేదంలో ఏమి రాసి ఉంది?
ఇప్పుడు మీరు Ziauddin గారు రెండో ప్రశ్న, బొట్టు ఎందుకు పెట్టుకుంటారు, ఏ షేప్లో పెట్టుకోవాలి అని మొదలైన ప్రశ్నలు, ఏ పదార్థంతో తయారు చేస్తారు, వేదం ఏం చెప్తుంది, ఇలాంటి ప్రశ్నలు ఆయన అడిగారు. Ziauddin గారు, ఇప్పుడు బొట్టు అన్నది పన్నెండు ప్రాంతాల్లో శరీరంలో పెట్టుకో, పన్నెండు ప్లేసెస్లో. ఇవన్నీ రహస్యమైన ప్లేస్. అంటే ఏంటంటే బయటికి కనిపిస్తాయి, కానీ ఆ రహస్యం తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు అది ఆ పన్నెండు చోట్లు ఏమిటి అని. సో ఇది పన్నెండు రకాలుగా పెట్టుకోవచ్చు. సో అయితే ఆచార్లు వేరు వేరు అవుతున్నప్పుడు బొట్టు గుండ్రం బొట్టు, అడ్డబొట్లు, నిలువు బొట్టు ఇలా మొదలైంది. సో నుదుటి మీద పెట్టుకోవాలి, ఇంకో పదకొండు ప్లేసులు ఉన్నాయి. అయితే అసలు అసలు దాని అర్థం ఏంటి, తిలకం బొట్టు అంటే అర్థం ఏంటో తెలుసుకుంటే మీరు కొంత బెటర్గా ఉంటుంది. తిలక అంటే చందనాదీన లలాటాది ద్వాదశాంగేషు కృత చిహ్న విశేష. ద్వాద ద్వాదశాంగేషు ఇది ఇది ఒక సీక్రెట్ అన్నమాట. పన్నెండు అంగములు అంటే పన్నెండు పార్ట్స్ ఆఫ్ the బాడీలో బొట్టు పెట్టుకో. సో కృత చిహ్న విశేష, ఇది చందనాదీన అంటే చందనంతో చేసి పెట్టుకోవాలి. తర్వాత తిలక అంటే నువ్వుల వలె ప్రకాశించున్నది, ప్రకాశవంతంగా ఉండాలి. తర్వాత ఈ తిలకము అంటే శ్రేష్టము అని కూడా అర్థం ఉంది. సో శ్రేష్టమైన భాగం శరీరంలో ఇక్కడ అన్నమాట, ఎక్కడైతే ఇడా పింగళ నాడు రెండు కలుస్తాయి. తర్వాత కడుపులో కుడి పక్కన నుండి ఎర్రని మాంసాన్ని కూడా తిలకం. అయితే ఇంకా చాలా ఉన్నాయి, అవి అవన్నీ రహస్యం, అవన్నీ చెప్పకూడదు. సో వాటి మీద రీసెర్చ్ జరుగుతుంది కాబట్టి. సో కడుపులో కుడి పక్కన ఉన్న భాగం ఎర్రగా ఉంటుంది ఒకటి, ఆ ప్రాంతాన్ని కూడా తిలక అని ఎందుకంటారంటే అది మెరుస్తూ ఉంటుంది. సో ఆ ప్రాంతంలో కూడా బొట్టు పెట్టాలి. అయితే ఇది సామాన్యమైన బొట్లు కాదు, ఇవి. వీటిని చందనంతో తయారు చేయొచ్చు, లేకపోతే పసుపు తర్వాత సున్నము ఇవి కలిపి తయారు చేస్తారు. సో ఇది శ్రేష్టమైనవి అన్నమాట. ఇవి మెరుస్తూ ఉండాలి, అది పెట్టుకున్నప్పుడు మెరుస్తూ ఉండాలి. ఇప్పుడు మనకు దొరికే బొట్లు అట్లా లేవు. సో మనం చందనంతో తయారు చేసి పెట్టుకోవచ్చు, అంటే గంధం చెక్కతో. సో ఇది ఎర్ర చందనమా మామూలు చందనమా అది different story. So first of all ఇదనమాట.
సో వేదం ప్రకారము పన్నెండు ప్రాంతాలు ఉన్నాయి శరీరంలో. రహస్యంగా యాక్చువల్గా నూట ఏడు ఉంటాయి. కానీ ఈ పన్నెండు ఈ బొట్టు పెట్టుకునే ప్రాంతాలు మీరు చూసుంటారు. మీరు ఎప్పుడన్నా బ్రాహ్మణుని చూస్తే, అంటే మంచి పటుత్వం ఉన్న వాళ్ళని చూస్తే మీకు కనిపిస్తారు వాళ్ళు. ఇక్కడ పట్టుకోవడం, ఇక్కడ పెట్టుకోవడం, ఇక్కడ పెట్టుకోవడం, ఇలా పెట్టుకోవడం చేసి చూస్తూ ఉంటారు మీరు. సో పన్నెండు ప్రాంతాలు అలా ఉంటాయి. శ్రీరామచంద్రుడు అరచేతిలో కూడా బొట్టు. సో ఇది ఇది ఒక రకమైన ప్రాసెస్ అన్నమాట. ఇది ఈ ఈ రహస్యాన్ని మనము ఇక్కడ వీడియోల్లో మాట్లాడేవి కాదు, వీటి గురించి చాలా రీసెర్చ్ జరుగుతున్నది. సో దీన్ని ఇంతవరకే నేను వివరించగలను. కానీ బొట్టు పెట్టుకోవడము ఈ వైదిక ధర్మం అన్నమాట. సో బొట్టు పెట్టుకోవడం కామన్గా ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎందుకు పెట్టుకోవాలి అంటే ఆచార వ్యవహారాలు మారుతున్నప్పుడు. ఇప్పుడు మనకి వైష్ణవ మతం దారులు అనుకుంటే వాళ్ళు నిలువు బొట్టు పెట్టుకుంటారు. అయితే కొంతమంది మూడు పెట్టుకుంటారు, కొంతమంది తెంగళ్ళు వడగలని చెప్పి కొన్ని శాఖలు ఉన్నాయి, వాళ్ళకి కిందకు పెట్టుకుంటారు కొంత. ఇవన్నీ ఇట్లా అయ్య అయ్యర్లు అంటారు, అయ్యంగార్లు అంటారు, వీళ్ళు రకరకాలు పెట్టుకుంటారు. శ్రీ వైష్ణవులు ఒక రకంగా, శైవులు ఒక రకంగా, లింగదారులు ఒక రకంగా, ఇలా రకరకాల మతాలు ఏర్పడిపోయింది భారతదేశంలో. వాళ్ళందరూ వాళ్ళ ఆచారులు మొదట ఏం చెప్పారో ఆ విధంగా సో చేస్తూ ఉంటారు అన్నమాట. ఇలా చేయాలని రూల్ ఏం లేదు, కానీ వాళ్ళు కనుక్కున్నది వాళ్ళ శిష్యులు చెప్పడం, ఆ తద్వారా ఆచార వ్యవహారాలు వచ్చినాయి. సో ఇది ఈ రహస్యాన్ని ఛేదించడానికి వేదం నేర్చుకున్న వాళ్ళు ఛేదిస్తారు, వాళ్ళు దాన్ని పాటిస్తారు, ఎవరు చేయాలో చేస్తారు, ఆరోగ్యకరం అన్నమాట. సో అందుకని ఈ బొట్టు పెట్టుకుంటారు. అయితే స్త్రీలు కాదు పురుషులు కూడా పెట్టుకోవాలి, అందుకని ఇది ఇంపార్టెంట్ అన్నమాట. సో వైదిక ధర్మంలో ఇది ముఖ్యం. సో అది బొట్టు సంగతి. ఇంకపోతే మీ మూడో ప్రశ్నకి వెళ్దాం.
నెక్స్ట్, మనము బట్టలు వేసుకుంటాం, కానీ ఏ జీవరాశి కూడా బట్టలు తొడుక్కోదు. అవి వాటికి ఉన్న న్యాచురల్ చర్మంతోనే ఉంటాయి. పరమాత్ముడు మనకు మాత్రం ఎందుకు బట్టలు అనేది పెట్టాడు అంటే, చిన్నప్పటి నుంచి ఎవరు కూడా బట్టలు వేసుకోకుండా ఉంటే ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. సో మనకు వేసుకోవాలి అని అలవాటు చేశారు కాబట్టే మనకు కొంచెం సిగ్గు అనేది ఉంటుంది అంతే. అయితే ఈ బట్టలు వేసుకోకపోవడం వల్ల స్కిన్కి ఏదైనా ప్రాబ్లం అయితే అంటే, పరమాత్మ జంతువులకు ఇచ్చినట్టే మనకు కూడా దృఢమైన చర్మాన్ని ఇచ్చి పుట్టించవచ్చు కదా, ఎందుకు పరమాత్మ మనకు బట్టలు వేసుకునే నియమాన్ని పెట్టాడు?
ఇప్పుడు Ziauddin గారు మూడో ప్రశ్న ఏంటంటే, బట్టలు ఎందుకు వేసుకోవాలి మానవులు? ఇప్పుడు పుట్టిన మానవుడు బట్టలు లేకుండానే పుడతాడు, జంతువులన్నీ బట్టలు లేకుండానే తిరుగుతున్నాయి, అంతా బాగానే ఉంది కదా. మనుషులు కూడా చిన్నప్పటి నుండి అందరూ కూడా బట్టలు లేకుండా తిరిగితే అసలు ప్రాబ్లమే ఉండదు కదా. సో బట్టలు ఎందుకు వేసుకోవాలి?
పరమాత్ముడు ఒకవేళ ఈ స్కిన్ పాడవుతుంది అందుకే బట్టలు వేసుకోండి అని చెప్పాడు అనుకో, అప్పుడు మొట్టమొదటి నుంచి ఆయన స్కిన్ అలా తయారు చేసి ఇచ్చేసేస్తే సరిపోయేది కదా, దానికి బట్టలు ఎందుకు వేసుకోవాలి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. సో ఇదేమన్నా మనము ఇది వేదంలో ఏమన్నా చెప్పారా దీని గురించి అన్నది ఆయన అడుగుతున్నాం. Ziauddin గారు, ఇప్పుడు మనకి కొన్ని ఇప్పుడు మనం ఇప్పుడు నడుస్తున్న సొసైటీలో మనం బట్టలు వేసుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఈ ప్రశ్న వేశారు మీరు. అలానే మనకి ఆకలి ఎందుకు వేయాలి, భగవంతుడు ఆకలి లేకుండా చేసి ఉంటే సరిపోయేది కదా అని ఇంకో ప్రశ్న కూడా వస్తుంది మనకి. సో ఆకలి లేకుండా ఉంటే సరిపోతుంది, ఊరికే పెళ్ళిళ్ళు ఏంటి, వ్యవహారం ఏంటి, పిల్లలు పుట్టడం ఏంటి, భగవంతుడే టపా టపా పుట్టిస్తూ ఉంటే అయిపోతుంది. ఏదో మన రాహుల్ గాంధీ చెప్పిన కటాకట్ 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 అన్నట్టు పిల్లలు వాటంతటి వాళ్ళు పుట్టుకొస్తూ ఉంటే సరిపోతుంది కదా. అసలు చావు ఎందుకండి, చావకుండా ఉంటే మనందరం బతికే ఉంటే అందరం బతికే ఉన్నాం కదా. ఇలాంటి ప్రశ్నలు అన్నీ వస్తాయి అన్నమాట. వీటికి చాలా గట్టి సమాధానాలు ఉన్నాయి. విశేషం ఏంటంటే సమాధానం కాదు, ప్రాసెస్ అర్థం చేసుకోవాలి. మనం మొట్టమొదట పరమాత్ముడి మీద నమ్మకం ఉంచాలి. పరమాత్ముడు అనంత జ్ఞాని, ఆయనకి తెలియందంటూ లేదు. అలా కాకుండా ఆ ఆయన కొద్దిగా తెలియదు అని అనుకున్నారనుకోండి, అది మన అజ్ఞానం. ఎందుకంటే ఈ సృష్టిలో ఎంత పెద్ద సృష్టి చేశాడో చూడండి ఒకసారి. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు గతి తప్పకుండా తిరుగుతూ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ నుంచి రకరకాల రంగులు, కలర్సు, చేపలు, జంతువులు, మనుషులు, చెట్లు, పశువులు, పక్షులు, ఎటువంటి రంగురంగులువి, అసలు వాటికి ఆ రంగు అవసరమా, అవి తెలుసుకుంటాయా? ఈ విచిత్రమైన ప్రపంచం అంతా చూసినప్పుడు మీకు పరమాత్ముని యొక్క గొప్పతనం తెలుస్తుంది. సో పరమాత్ముడి యొక్క జ్ఞానం మనకు తెలుస్తుంది అన్నమాట. అనంత జ్ఞాని ఆయన. సో అటువంటి జ్ఞాని, సర్వాంతర్యామి, అంతటా ఎల్లడలా ఉన్న పరమాత్ముడు, ఆయన తప్పు చేస్తాడా అండి చెప్పండి? తప్పు చేయడు కదా. ఎట్టి పరిస్థితుల్లో పరమాత్ముడు తప్పు చేయడు. కాబట్టి మనమే తప్పుగా ఆలోచిస్తున్నాం. సో ఇకపోతే వేదం ఏమైనా బట్టల గురించి చెప్పిందా లేదా అంటే వేదం ప్రతి విషయం చెప్తుంది. చెప్పినప్పుడు దాన్ని మనము ఎలా అర్థం చేసుకుంటాం అనేది వెరీ ఇంపార్టెంట్. వేదమంత్రం కూడా చూపిస్తాను మీకు, దాంతో మనకు కొంత క్లారిటీ వస్తుంది. ఇది ఒక మంత్రం ఇది. ఇందులో వశిష్వాహి నిమియేధ్య వస్త్రాన్యూర్జాంపతే, ఇక్కడ వస్త్రాన్యూర్జాంపతే అన్నప్పుడు వస్త్రాణి ఊర్జాం అని సెపరేట్ చేయాలి. వస్త్రాణి, వస్త్రము అన్నది నపుంసకలింగం. సో అది వస్త్రాణి ప్లూరల్ ఫామ్. ఊర్జాం, ఊర్జ, ఊర్జ అంటే బలం అన్నమాట. సో సేమం నో అంటే నా అధ్వరం యజ. అధ్వరం అంటే హింస లేనటువంటిది. అంటే మంత్రంలోనే పరమాత్ముడు ఏం చెప్పేస్తున్నాడంటే వస్త్రాలు ధరించండి, ఆ వస్త్రాలు హింస లేనట్టుగా మనం మీరు సంపాదించి పెట్టాలి. ఊర్జాం పతే, ఊర్జం అంటే బలం ఇస్తుంది, వస్త్రధారణ మనిషికి బలాన్ని ఇస్తుంది అని మంత్రం చెప్తాం. సో వస్త్రధారణ మూలంగా బలం పెరుగుతుంది అని చెప్తాం. సో ఈ వస్త్రధారణ కంపల్సరీ. ఎక్కడెక్కడ బలం కావాలో అక్కడక్కడ వస్త్రధారణ ఉండాల్సిందే. అందుకే మనము సన్యాసుల దాకా చూస్తే గోచి కట్టేసుకుంటాం. ఎస్, గోచి అంటే అక్కడికి అంటే ఏంది, అది బలం ఎందుకు కావాలి వాళ్ళకి అంటే, గోచి అంటే ముందర భాగం కాదు, వెనక భాగం మనిషి కూడా చూసుకోవాలి. ఎప్పుడు అపాన వాయువు వెళ్ళేది కూడా బలంగా ఉండాలి, అప్పుడే శరీరము ఆరోగ్యకరంగా ఉంటుంది. సో అపాన వాయువు వెళ్ళే ద్వారాలు బలంగా ఉండాలి. సో వస్త్రధారణ ముఖ్యం. సో దీంతో పాటు స్త్రీలు ఎట్లా ధరించాలి, పురుషులు ఎట్లా ధరించాలో కూడా వేదం. సో ఇది మనకి వేదం చెప్తుంది, ఎందుకు అలా ధరించాలి, వాళ్ళకి ఎక్కడెక్కడ బలం ఉంటుంది, ఎక్కడెక్కడ ఏముంటుంది అనేది ఇంపార్టెంట్. సో ఏ ఏ ఒక ప్రాంతాలను కవర్ చేసుకోవాలి, ఎందుకు కవర్ చేసుకోవాలి, సృష్టిలో ఆయన ఈ శరీర రచన చేశాడు పరమాత్మ. ఆ శరీర రచనకు కావాల్సిన బలం ఎలా వస్తుంది, ఊర్జ ఎలా వస్తుంది, ఇది వెరీ ఇంపార్టెంట్. సో అందుకని ఇలాంటి మంత్రాలు పెక్కు కలవు వేదంలో. సో ఒక మచ్చుకు ఒకటి చూపించాను మీకు. సో వస్త్రాల్ని ధరించాలి, వస్త్రాలు అని పరమాత్ముడు అంటే ఏంటి, ఒకే శరీరం మీద ఒకటి కంటే ఎక్కువ వస్త్రాలు ధరించాలన్నమాట. పైన ఒకటి, కింద ఒకటి, పక్కన ఒకటి, ఇట్లా కూడా ధరించవచ్చు అన్నమాట. సో ఇది వేదం చెప్తుంది. సో ఇలా మనము వస్త్రాలు ధరించాలి అని వేదం చెప్తూ ఊర్జ కోసము, శరీర బలం కోసము, అన్నిటి కోసము, అలానే మనకి అధ్వరం అంటే ఏంటంటే హింస లేనటువంటి ప్రక్రియ ద్వారా సంపాదించాలి వస్త్రం. అందుకే మనము కాటన్తో సంపాదించాం. కాటన్ తీసి మనం భారతదేశం మొట్టమొదట ఈ కాటన్తోనే వస్త్రాలు ధరించారు. మిగతా వాళ్ళంతా జంతువుల చర్మాలు ధరించుకున్నవాళ్ళు. సో ఆకులు అలములు కట్టుకునేవారు. భారతదేశం మొట్టమొదటి నుంచి కూడా వస్త్రధారణ చక్కగా ఒక కాటన్తోనే తయారు చేసింది. సో మనకి పత్తితో తయారు చేసిందే వస్త్రాలు. ఆ వస్త్రాలను ఎలా నేయాలో కూడా వేదంలో. సో ఈ టెక్నాలజీ అంతా ఉంది, అది ఎంత బీజ రూపంలో ఉంటుంది. దాన్ని మనము తపస్సుతో సాధన చేసి సంపాదించాలి. సో అందుకని వస్త్రధారణ ఒకటి, సిగ్గుపడటము ఇవన్నీ కూడా తర్వాత వచ్చింది. కానీ వస్త్రధారణ బలం కోసం కావాలి, మొట్టమొదట బలం కోసం కావాలి. ఆ తర్వాత సిగ్గు అనేది ఆటోమేటిక్గా పెంపొందింది. ఎందుకంటే మనలో సివిలైజ్డ్ నేచర్ వస్తుంది అన్నమాట. మనం జంతువులను చూసినప్పుడు జంతువులు అన్నవి వాటికి బుద్ధి లేదు, బుద్ధి లేదు. మానవుడికి బుద్ధి ఉంది. సో బుద్ధితో గమనించవలసిన వేరు, బుద్ధి లేకుండా ఉన్నవి వేరు. బుద్ధి లేకుండా ఉన్న పబ్లిక్లో రోడ్ల మీదే కుక్కలు సంయోగం చేసుకుంటూ ఉంటాయి. అది మనుషులు చేయకూడదు అలాంటివన్నీ. సో ఇలాంటివన్నీ కూడా మనకి బుద్ధితో మనకి తెలుసుకోవాలి. ఎందుకు అలా చేయకూడదు? ఏముంది అందరూ చేసేస్తున్నారు అనుకుంటే సరిపోతుంది కదా అంటే మోక్షం రాదు. ఎందుకంటే మోక్షానికి కావాల్సింది మా ఆ యోగ్యత సంపాదించాలి అంటే యమనియమాలు పాటిస్తూ ఆసన ప్రాణాయామాలు చేస్తూ ధ్యానము ఇవన్నీ చేసుకుంటూ ఉంటే కానీ మనకి మోక్షం రాదు. సో యమనియమాలు పాటించేటప్పుడు ఈ సంస్కారాలన్నీ అందులో వస్తాయి. అలానే ప్రాణాయామము, ఆసనం ఇవన్నీ చేయడానికి కూడా ఈ సంస్కారాలు కావాలి. ఈ సంస్కారాలు కావాలి అంటే మనిషి మనిషిలాగా బతకాలి, బుద్ధితో బతకాలి, లేకపోతే కుదరదు. అందుకని Ziauddin గారు వేదం అన్నీ కూడా మొట్టమొదటిని మనుషులు ఎలా ఉండాలని నేర్పించింది. సో మనుషులు అలానే నేర్చుకున్నారు, అలానే జీవించారు. కానీ ఎప్పుడైతే రకరకాల ప్రజలు రకరకాల ప్లేస్లకు వెళ్ళిపోయారో వాళ్ళు వాళ్ళ జీవన విధానం వేదం లేకుండా గడిపారు కాబట్టి వాళ్ళు అనాచారంగా గడుపుతున్నారు. అలానే అన్సివిలైజ్డ్గా, కుసంస్కారులుగా బతుకుతున్నారు. మనం చూస్తాం కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనుషులు బట్టలు లేకుండా తిరుగుతూ సముద్రాలు దగ్గర ఎంత వేసుకోవాలో అంతే వేసుకొని బతికేయటం, ఇవన్నీ మనం చూస్తాం. ఇవన్నీ కూడా అన్సివిలైజ్డ్ అన్సివిలైజ్డ్ అది వాళ్ళకి మోక్షం ఎప్పటికీ రాదు. వాళ్ళు మళ్ళీ మళ్ళీ సైకిల్లో పడిపోతూ ఉంటారు. కాబట్టి మోక్షం కావాలనుకున్న వాళ్ళు సివిలైజ్డ్గా బతకాలి, ఆచార వ్యవహారాలతో బతకాలి, ఇది మస్ట్. అందుకని భారతదేశంలో ఇన్ని ఆచారాలు, అన్ని ఆచారాలు చక్కగా కొద్దిగా తేడాలు ఉన్నా కానీ మొట్టమొదటి చెప్పేది మటుకు ఇది. సో అందుకని వేదాన్ని పట్టుకొని మనం అన్నీ చేశాము. భారతదేశంలో ప్రతిదీ కూడా వేదం ప్రకారమే నడుచుకుంటూ వెళ్ళారు. దాని నుంచి డీవియేట్ అవుతారు కొంతమంది, నా ఏమైతుంది అంటారు. ఇప్పుడు చేయి కడుక్కొని తినాలరా భోజనం చేసేటప్పుడు అంటారు. ఒకడు బాగా ఆకలి మీద వచ్చేసాడు, దాని దాన్ని తినడం మొదలు పెట్టాడు. అరే చేయి కడుక్కున్నావు అంటే ఒకసారికి ఏం కాదు అని తినేస్తాడు. అంటే ఏంటి, అక్కడ ఆచారం బ్రేక్ అయింది. సో ఆచారం కంటే ఆకలి ముఖ్యమైనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. సో మనిషి యొక్క కోరికలు సంస్కారం కంటే ఎక్కువైనప్పుడు ఇలాంటి కుసంస్కారాలు అవుతాయి. అది విశేషం. సో వేదమును పాటించే వాళ్ళు సంస్కారం ఉంది, అది జీవనం. ఇప్పుడు మీ నాలుగో ప్రశ్న.